Hello viewers, good evening, welcome to our B C N channel. నేను మీ సోనియారావు. ఆ సిక్స్ వెనుక కారణం చెప్పిన జాన్వీ కపూర్ ఏంటో చూద్దామా? తెలుగులో అగ్ర హీరోల సరసన కమర్షియల్ సినిమాలు ఓకే చేస్తూ యాక్ట్ చేస్తున్న జాన్వీ కపూర్ బాలీవుడ్ ప్రయాణంలో మాత్రం ప్రయోగాలకు, హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాలకు ప్రాధాన్యమిస్తోంది. ఈ క్రమంలో ఆమె నటించిన మిస్టర్ అండ్ మిసెస్ మహి సినిమా విడుదలకు సిద్ధమైంది. రాజ్ కుమార్ రావ్ మరో ప్రధాన పాత్ర నటించిన ఈ చిత్రం క్రికెట్ నేపథ్యంలో తెరకెక్కింది. ఈ సినిమా విడుదల సందర్భంగా మీడియాతో మాట్లాడుతున్న జాన్వీ ఆసక్తికర విషయాలు చెప్పింది. Mister and Missus Mahi cinema కోసం కష్టపడి క్రికెట్ నేర్చుకున్నానని చెప్పిన జాన్వీ ఈ క్రమంలో చాలా ఇబ్బందులు పడ్డాను అని చెప్పింది. సినిమా కోసం రెండేళ్ల పాటు క్రికెట్లో శిక్షణ తీసుకున్నానని చెప్పిన ఆమె దర్శకుడు శరణ్ శర్మ తనను క్రికెట్ నేర్చుకోవాలని పట్టుబట్టారని తెలిపింది. క్రికెట్ సన్నివేశాలు విఎఫ్ఎక్స్లో కాకుండా లైవ్గా ఉండాలనేది ఆయన ఆలోచనట. ఈ క్రమంలో శిక్షణ సమయంలో ఎన్నో దెబ్బలు తగిలాయని, భుజాలు డిస్లొకేట్ అయ్యాయని తెలిపింది. సినిమా కోసం శిక్షణ తీసుకున్న సమయంలో పడ్డ ఇబ్బందుల వల్ల ఈ సినిమా ఛాన్స్ వదిలేద్దామని అనుకున్న సందర్భాలు కూడా ఉన్నాయని చెప్పింది. కానీ శిక్షకులు అభిషేక్ నాయర్, విక్రాంత్ మాత్రం తనకు అండగా నిలిచి క్రికెట్ ఆడడంతో సపోర్ట్గా నిలిచారు అని చెప్పింది జాన్వీ. వారి వల్లే క్రికెట్ నేర్చుకున్నానని, వారు లేకపోతే మిస్టర్ మిసెస్ మహిలో తాను ఉండేదానిని కాను అని క్లారిటీ ఇచ్చేసింది. ఈ సినిమా ప్రచారంలో ఆరు నెంబర్ ఉన్న దుస్తుల్ని జాన్వీ వాడుతోంది. ఆ బట్టలకు హీరోయిన్ పాత్రకు ఓ కనెక్షన్ ఉందన్నట. మహిమా క్రికెట్లో ఆరు నెంబర్ గల జెర్సీని ధరిస్తుంది. ధోనికి వీరాభిమాని అని మహి సినిమా కాబట్టి ఏడు నెంబర్ వాడదాం అని అనుకున్నారట. హీరోయిన్ పాత్రకు ఓ కనెక్షన్ ఉందట. మహి మహి క్రికెట్లో ఆరు నెంబర్ గల జెర్సీని ధరిస్తుంది. ధోనికి వీరాభిమాని అని మహి సినిమా కాబట్టి ఏడు నెంబర్ వాడదామని అనుకున్నారట. కానీ ఆ నెంబర్ ధోనికి మాత్రమే సొంతమని ఆరును తీసుకున్నారట. అలాగే ఆరు జాన్వీ లక్కీ నెంబర్ కూడా అన్నట్లు ఈ సినిమా మే ముప్పై ఒకటిన వస్తోంది. Please like, share and subscribe our B C N channel. ఆగండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి.
For more videos subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N Channel.